నమస్కారం. హిమాలయాలకి దగ్గరగా ఒక అనాగరిక జాతి ఉంటుండేది. వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. అంటే అగ్గి పుట్టించడం తెలియదు, దాని వాడకం తెలియదు. ఎందుకంటే వాళ్ళ జీవన చర్య, రోజువారీ చర్య ఎలా ఉండేది అంటే, సూర్యుడు అస్తమించే సమయానికే పడుకునేవారు, సూర్యుడు ఉదయించినాక లేచేవారు. కాబట్టి వాళ్ళకి చీకటి అనే దాని గురించి తెలియదు. వాళ్ళు ఉండే దగ్గరలోనే ఒక పెద్ద గుహ ఉంటుంది. ఆ గుహలో ఒకప్పుడు వీళ్ళ పూర్వీకులు వెళ్ళి తిరిగి బయటికి రారు. వీళ్ళు అనుకుంటూ ఉంటారు వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళ పూర్వీకులు ఇంకా అందులో ఉన్నారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ అందులో ఊబి పైన రాళ్ళు తగిలి వాళ్ళు అక్కడ ప్రాణాలు వదిలేస్తారు. అందుకు వాళ్ళ పూర్వులు ఇంకా ఉన్నారు అని చెప్పేసి, పూర్వీకులు ఉన్నారు అని చెప్పేసి దానికి పూజలు చేయడం, మొక్కుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ గుహలోకి వెళ్ళి పూర్వీకులను కలవాలి ఇట్లా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అందులో వెళ్ళడానికి ప్రయత్నం చేసే సమయంలో అక్కడ చీకటి అనే కనబడుతూ ఉంటుంది. దాన్ని వాళ్ళు భూతం అనుకుంటారు. ఇక్కడ ఏదో పెద్ద భూతం ఉంది, దీన్ని ఎలా అయినా తరిమి కొట్టాలి, ఈ చీకటి అయిన భూతాన్ని తరిమి కొట్టేసి మేము అందులోకి వెళ్ళాలి అనుకుంటారు. అందుకు తగ్గ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొద్దిమంది అంటారు సాష్టాంగ నమస్కారాలు పెడుతూ ఉంటే ఆ భూతం పారిపోతుంది అంటారు. సరే అని చెప్పేసి సాష్టాంగ నమస్కారాలు పెడుతూ ఉంటారు. అయినా భూతం పోదు. సరే కొద్దిమంది అంటారు అలా కాదు, దీని మీద దాడి చేసేసి దాన్ని చంపేసేయాలి అని చెప్పేసి అనగానే సరే అని ఆయుధాలతో దాని మీద దాడి చేయడము, దాన్ని తరిమి కొట్టడానికి చూస్తూ ఉంటారు. అయినా భూతం పోదు. సరే ఇలా కాదు, పూజలు ఉపవాసాలు చేస్తూ ఉంటే ఈ భూతం పోతుంది అంటారు. సరే అలానే అని చెప్పేసి ఉపవాసాలు చేయడము, పూజలు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినా భూతం పోదు. కొద్దిమంది అంటారు ఇలా కాదు, దాన ధర్మాలు చేస్తే ఈ భూతం పోతుంది అంటారు. సరే అని చెప్పేసి తమకున్న దాంట్లో దానము ధర్మము ఇట్లాంటివి దాన ధర్మాలు చేయడము ఇవ్వడం లాంటివి చేస్తూ ఉంటారు. అయినా ఆ భూతం పోదు, అది అలాగే ఉంటుంది. వీళ్ళకి ఇవన్నీ చేస్తున్న క్రమంలో ఏం చేయాలో అర్థం కాదు. ఒకదాని తర్వాత ఒకటి చేస్తుంటారు, ఇదంటారు అదంటారు. ఈలోపు వీళ్ళ మధ్యలోకి ఎక్కడి నుంచి వెళ్ళి దూరంగా జ్ఞాని వస్తాడు. ఆ జ్ఞాని వచ్చేసి వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుంటాడు. తెలుసుకొని సరే నేను ఒక పని చెప్తాను, అది చేసి నాకు కొద్దిగా అవి అవసరమైన వస్తువులు ఇస్తే నేను ఆ భూతాన్ని తరిమి కొడతాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు వీళ్ళు అంటారు, మేము సాష్టాంగ నమస్కారం చేశాము, చంపడానికి ప్రయత్నం చేశాము, ఉపవాసాలు ఉన్నాం, దానం చేశాము, ఇవన్నీ చేసినా ఆ భూతాన్ని మేము తరిమి కొట్టలేదు, ఈయనేం చేస్తాడు అని చెప్పేసి అనుకుంటారు. ఒక పెద్ద కర్రని దానికి ఎండుగడ్డిని చుట్టి దాన్ని కొవ్వులో ముంచి తీసుకురండి అని చెప్తాడు. ఈలోపు వాళ్ళని తీసుకొస్తున్న సమయంలో ఇతను చెకుముకి రాళ్లతో నిప్పు పుట్టిస్తాడు. నిప్పు పుట్టించేసి ఆ ఎండుగడ్డిని అంటించగానే పెద్ద కాగడాలాగా వెలుగుతుంది. దాన్ని ఆ గుహలోకి తీసుకెళ్ళి అక్కడ పెట్టగానే ఆ చీకటి అనే భూతము పోతుంది. వీళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు, చాలా ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యపోయి పండగ వాతావరణాన్ని తయారు చేసి పండగను చేసుకుంటారు. అంటే ఒక్కొక్కసారి జీవితంలో చిన్న చిన్న విషయాల్నే చాలా పెద్దగా ఊహించుకుంటూ ఉంటారు.
మామూలుగా పిల్లలు కూడా చాలా చిన్న విషయాల్ని పెద్ద పెద్దగా ఊహించుకొని భయపడుతూ ఇది మేము చెయ్యలేమేమో అని చెప్పేసి అనుకుంటూ తాము విజయం వైపు వేసే అడుగుల్ని వెనక్కి వెనక్కి వేసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి సమయాల్లోనే పెద్దవాళ్ళు కొన్ని సలహాలు, సంప్రదింపులు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ అనుమానాలన్నింటినీ తీర్చేసినట్టయితే వాళ్ళు కూడా ఎలా అయితే ఆ భూతం, భయం అనే భూతం ఉందో దాన్ని తరిమి కొట్టే అవకాశం ఉంది, విజయం వైపు అడుగులు వేసే అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా కొన్ని విషయాలు చెప్పినప్పుడు కథల రూపంలో ఉదాహరణలు చెప్పినట్టయితే తొందరగా ఎక్కుతాయి వాళ్ళకి. కాబట్టి ఉదాహరణల రూపంలో నిరంతరం కథలను చెప్పుతూ వాళ్ళు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇలా సమస్యలు ఉంటే ఏం చేయాలి, ఇవన్నీ కథల రూపంలో తెలుసుకుంటే వాళ్ళకు కూడా అడుగులు వేసే క్రమంలో ఇవన్నీ గుర్తుకొస్తాయి. మనందరికీ తెలుసు, పంచతంత్ర కథల్లో విష్ణు శర్మ రాజకుమారులకి కథల ద్వారానే వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో కథల్ని ఒక భాగం చేసుకొని మన పిల్లలకి నిరంతరం మంచి మంచి కథల్ని చెప్తూ ఉన్నట్టయితే వాటి ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. మనం కూడా కొత్త కథల్ని వినడము, కొత్త కథల్ని చెప్పడము ఇవన్నీ చేస్తూ ఉంటే, కథల ద్వారా చేస్తూ ఉంటే ఎంతో విషయాన్ని తొందరగా సులభతరంగా చేరవేయచ్చు. కాబట్టి అందరూ కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.